నల్లమల సాగర్ DPR తయారీ సహా అనుమతుల ప్రక్రియను ఆపితేనే కేంద్ర కమిటీ సమావేశానికి వస్తామని చెప్పి ఇవాళ ఎందుకు హాజరవుతున్నారని మాజీ మంత్రి, బీఆర్ఎస్ శాసనసభా పక్ష ఉపనేత హరీశ్ రావు ప్రశ్నించారు. ప్రక్రియ ఆపామని కేంద్రం, ఏపీ హామీ ఇచ్చాయా అని అడిగిన ఆయన హామీ ఉంటే ఆ లేఖలు బయటపెట్టాలని డిమాండ్ చేశారు. ఏపీ ఒత్తిడితో కేంద్రం నిర్వహిస్తున్న సమావేశాన్ని బహిష్కరించాలని డిమాండ్ చేశారు. ఢిల్లీలో జరిగే సమావేశంలో రాష్ట్రానికి మరణశాసనం రాస్తున్నారన్న హరీశ్ రావు ఏపీ జల దోపిడీకి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొదటి నుంచి సహకరిస్తోందని మండిపడ్డారు. ఏపీ నల్లమల సాగర్ పనులు కొనసాగిస్తున్న ఢిల్లీ సమావేశానికి ఎలా వెళతారని ప్రశ్నించారు. రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోమని, కేసీఆర్ నాయకత్వంలో పోరాటానికి శ్రీకారం చుడతామని తెలిపారు.
ఈరోజు ఢిల్లీలో జరగబోతున్నటువంటి సమావేశం అది తెలంగాణకు మరణ శాసనం లాంటిది. పోలవరం నల్లమల సాగర్ విషయంలో మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక ప్లాన్డ్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహకరిస్తూ వస్తుంది. గురుదక్షిణ చెల్లించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ ఢిల్లీలో జరిగే మీటింగ్ కూడా ఆంధ్రప్రదేశ్ ఒత్తిడితో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న మీటింగ్ ఇది. పేరుకే జల వివాదాల మీటింగ్, ఎజెండా మాత్రం రెండు వందల టీఎంసీల గోదావరి నీళ్లను పోలవరం ద్వారా నల్లమల్ల సాగర్కు రాయలసీమ ప్రాంతానికి తరలించేటువంటి ఒక కుట్ర జరుగుతా ఉంది.